హాయ్.
హాయ్.
మీ పేరు?
నిఖిల్ కుమార్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, ఏంటది?
అరే మాట్లాడరా.
మైండ్.
మైండ్ చూస్తే ఎవరికైనా భయం అవుతుందా?
యాక్సిడెంట్ అయినప్పుడు కింద పడితే భయం అవుతుంది.
అమ్మా, అలానే ఉంటుంది ఆన్సర్. చెప్పు.
హార్ట్.
ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది. అవి డూప్లికేట్వి కొన్ని ఒక్కొక్క జాగాలో పెడతారు. Guess చెయ్యు. మనిషి ఎంత ఉంటే అంత ఉంటుంది.
రోబో.
రోబో. మనిషి లోపల రోబో ఉంటాడా?
ఏమా?
షాడో చూసేవాడని భయపడతారా?
నైట్లో భయపడతారు షాడో చూసి.
అవునా, నిజమా? ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, అందరికీ సేమ్ ఉంటుంది, కానీ చూస్తే మాత్రం భయం వేస్తుంది. అది చూసినప్పుడు మనిషి ఉండడు.
చూసినప్పుడు మనిషి ఉండడా? దయ్యం.
నీ మన లోపల దయ్యం ఉందా ఇప్పుడు?
ఆత్మ ఉంది.
కనిపిస్తుందా దయ్యము? ఆ? ఇది కనిపిస్తుంది.
కనిపిస్తుంది. మనిషి.
సరే, ఏదైనా ఒక డైలాగ్ చెప్పు. సునీల్ది డైలాగ్ చెప్పు.
నాకు తెలియదు సినిమాస్ ఎక్కువ.
చెప్పను బ్రదర్.
ఆ?
సినిమా చూడాను.
సునీల్ది ఒక్క డైలాగ్ కూడా తెలియదా? పోనీ సునీల్ ఒక సినిమాలో డాన్స్ నేర్పిస్తాడు చూడు ప్రభుదేవాకి.
ప్రభుదేవరు ఎవరు?
ప్రభుదేవ తెలియదా?
తెలియదు.
సరే, సునీల్ ఒకటి డాన్స్ నేర్పిస్తాడు చూడు, లైక్ ఇట్లా ఇట్లా అనేది. నువ్వు వస్తానంట.
పూలరంగాడు సినిమా. పూలరంగాడు.
ఏమంటుండు?
పూలరంగాడు మూవీ.
పూల రంగాడు కాదది, నాగార్జున మూవీ అది. సరే, డైలాగ్ చెప్పేదాన్ని ఒక డైలాగ్. సాంగ్ పాడు లేకపోతే.
పాడు పాడు గజాల.
సాంగ్ రాదా?
సాంగ్.
సరే, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో చెప్పాలి. ఓకేనా? ఓకేనా?
ఓకే.
రెడీయా?
రెడీ.
ఫైవ్ యానిమల్స్ నేమ్స్ చెప్తాను, ఒక 3 అన్న చెప్పాలి నువ్వు. ఓకేనా? ట్రై చెయ్యు. ఏనుగు.
ఏనుగు చూడలే నేను ఏనుగు ఇంతవరకు.
అరే, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు.
చూడకపోయినా పర్లేదు, సౌండ్ చేసి చెప్పు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
సరే, ఏనుగు స్కిప్ అయింది, ఇంకా 4 ఉన్నాయి. బల్లి. నేను బల్లి సౌండ్ చేయమన్నా, దీనికి పప్పు ఇవ్వమనలేదు. చెప్పు బల్లి సౌండ్.
అది మగాడ్రా బుజ్జా.
నేను వేరే చెప్పు. సరే, వేరే వేరే సౌండ్. నక్క.
నక్క.
ఎక్కడో కొడుతుంది సీనా
కాదా?
అన్నట్టుంది అది కోకిల సౌండ్ గా.
కోకిల సౌండ్.
సౌండ్ కావాలి.
నాకు అర్థం కాలేదు సార్.
సరే, కుక్క.
బోబో.
కరెక్ట్.
చిన్న కుక్క పిల్ల. కప్ప.
బ్యాక్ బ్యాక్ Back back.
మంచి చేయి.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
Last and final, ఓకేనా? మేక.
ఏదో తేడాగా ఉందేంటి?
మ్యా.
అబ్బా, ఏం వాడకమయ్యా.
సరే, ఇంకా క్వశ్చన్. తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటది?
తన శరీరాన్ని
తనే తినిద్ది.
పంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పంది తింటారు దాని బాడీని అదే.
తన శరీరం తనే తింటుందా?
చెప్పాలి.
కాకి.
నీ బొందరా, నీ బొంద.
అవునా? కాకి అంట. చెప్పాలి. తన శరీరం తనే తినిద్ది. ఇంట్లో యూస్ చేస్తాం.
Chicken, mutton.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కోడి దాని బాడీ అదే తింటుందా?
మీరు యూజ్ చేస్తారన్నారు అట్లా.
ఇంట్లో యూస్ చేస్తాము, దాని బాడీని అదే తినిద్ది. తినడం అంటే నోట్లో తినడం కాదు, లైక్ కరెంట్ పోయినప్పుడు యూస్ చేస్తాం.
కరెంట్ పోయినప్పుడు యూజ్ చేస్తాను.
90% ఆన్సర్ చెప్పేసిన. చెప్పనా? చెప్పనా?
చెప్పండి.
క్యాండిల్.
తగలబెట్టండి సార్. నిరంజన్ గారు.
మీ పేరు?
గణేష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. అది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, ఏంటది? ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే భయం వేస్తుంది.
చూస్తే కనిపించదు కానీ భయం అవుతుంది.
కనిపించదు అది, కానీ చూస్తే మాత్రం భయపడతాం. అది చూసినప్పుడు మనుషులు ఉండరు.
భయం.
దయ్యం లోపల ఉందా ఇప్పుడు నీకు?
Guess guess. ఇంకేముంటాయి, చాలా ఉంటాయి లోపల చెప్తే.
ఏమో తెలియదు.
నాకు తెలీదమ్మా.
అరే మీరు ఏదో ఇది పెద్ద ఎగ్జామ్, ఫైనల్ ఎగ్జామ్ లాగా అంత థింక్ చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు. బయటికి కనిపిస్తే భయపడతాం, అలా కనిపించినప్పుడు మనిషి ఉండడు. ఏంది అది? మీ బాడీలో ఏమేమి ఉంటాయి చెప్పు.
నా బాడీలో అన్ని బాడీ పార్ట్స్ ఉంటాయి.
అదే ఏం చూస్తే భయపడతారు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
జనరల్గా ఏం చూస్తే భయపడరు?
భయపడరా జనరల్గా కూడా?
అరే మాట్లాడరా మాట్లాడరా. అరే
భయపడరు. బాడీ పార్ట్స్ చూస్తే ఎందుకు భయపడతారు?
సరే నీకు ఒక చిన్న టాస్క్, ఓకేనా? అమ్మాయి వర్షన్, అబ్బాయి వర్షన్, నువ్వు రెండు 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 టైప్స్ మాట్లాడాలి. ప్రపోజ్ చేస్తావు అమ్మాయికి, నువ్వు ప్రపోజ్ చేయాలి, అమ్మాయి ఏం మాట్లాడుతుందో కూడా రిటర్న్ నువ్వే చెప్పాలి.
ఆ టాపిక్ అయితే నేను వెళ్ళిపోతాను.
రెండు, ఒక జస్ట్ కన్వర్జేషన్, ఒక 2 వర్డ్స్ కన్వర్జేషన్. రెండు అంటే వాయిస్ మిమిక్రీ అవసరం లేదు, జస్ట్ మిమిక్రీ చేస్తే ఇంకా హ్యాపీ.
మిమిక్రీ వద్దు. అమ్మాయి వర్షన్ నేనే చెప్పాలి, అబ్బాయి వర్షన్ నేనే చెప్పాలా?
నువ్వే చెప్పాలి.
ఫస్ట్ ఎవరి వర్షన్ చెప్పాలి?
అబ్బాయి వర్షన్, అబ్బాయి స్టార్ట్ చేయాలి.
అబ్బాయా? అంటే ప్రపోజ్ చేయాలా?
ఎందుకు?
I love you.
అంతే. నా పేరు ఊరు ఏం లేదు అమ్మాయికి.
ఆ పేరు ఊరు ఎట్లా తెలుసా?
అమ్మాయి పేరు ఏదో ఒకటి చెప్పు.
పేరు మీరు చెప్పండి.
నీ పేరేంటి?
గణేష్. అమ్మాయి పేరు
గని. అమ్మాయి పేరు చెప్పు.
I love you Gani.
ఏంటి?
I love you too Ganesh.
అంతే అంతే, జస్ట్ 2 వర్డ్స్ అన్నందుకు అంతేనా?
మరి మీరు యాక్సెప్ట్ చేస్తుందని చెప్పారు, యాక్సెప్ట్ చేస్తుంది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సరే ఓకే, ఇంకో ఆన్సర్ చెప్తా, ఇంకో క్వశ్చన్. అది ఆన్సర్ చెప్పనా? అస్థి పంజరం
అస్థి పంజరం. అస్థి పంజరం ఉంటుందా బాడీలో?
ఉండదా? చనిపోయినప్పుడు గోతులో ఉండదా? బాడీలో ఇదేంటి లోపల? మరి అదే కదా అస్థి పంజరం అంటే.
ఏమో నాకు తెలుగులో తెలియదా.
స్కెలిటన్ అంటారు కదా. ఇంకో క్వశ్చన్, తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటది?
తన శరీరాన్ని తనే తినొద్దా? తెలియదు.
ఇంట్లో యూస్ చేసేది అది. మీకు తెలియదు కంటే ఇంకేం రాదా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
తన శరీరాన్ని తనే తినుద్ది. ఇంట్లో యూజ్ చేస్తారు. ఇంట్లో యూజ్ చేస్తారా? ఏమో తెలియదు.
Guess, guess, guess. తన శరీరాన్ని తనే తినిద్ది, పవర్ పోయినప్పుడు ఎక్కువ యూస్ చేస్తారు.
క్యాండిల్.
అట్లుంటది మనతోని.
ఎలా?
పవర్ పోయినప్పుడు వెలిగిస్తాంగా తను.
అది అలా చెప్పకు, ఆన్సర్ చెప్పు.
ఆ పవర్ పోయినప్పుడు వెలుగు రావాలంటే వెలిగిస్తాం, అందుకే మెల్ట్ అయిపో.
తన శరీరాన్ని తను ఎలా తినిద్ది?
తన శరీరాన్ని అన్న అగ్ని వల్ల. అగ్ని వల్ల.
అగ్ని.
నిప్పు వస్తుంది ఇక.
నిప్పు వస్తే?
నిప్పు వస్తే మెల్ట్ అయిపోతుంది.
అది ఆన్సర్, అది పాయింట్. సరే, నెక్స్ట్ జన్మ అంటుంటే ఎలా పుట్టాలనుకుంటున్నావు?
నెక్స్ట్ జన్మ ఉండదు ఇక.
ఎలా ఎందుకున్నావు? 7 జన్మలు అంటారు, నెక్స్ట్ జన్మ అంటుంటే ఎలా పుట్టాలనుకుంటున్నావు?
నెక్స్ట్
నీకు ఉంటే ఒకవేళ చెప్పు.
నాకుంటే నేను ఎట్లా పుడతానో నాకు తెలియదు.
అరే కోరికలు ఉంటాయి కదా, అమ్మాయిలానో లేకపోతే అబ్బాయిలానో లేకపోతే రిచ్ కిడ్డో లేకపోతే ఒక బల్లియా పిల్లియా కుక్కనా?
నాకు అబ్బాయిలానే ఇష్టం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అబ్బాయిలానే పుట్టాలి, మీరు చేంజెస్ ఏమవుతుంది?
ఏమొద్దు.
ఏ అంత గొప్ప పని ఏముంది ఈ లైఫ్లో?
ఏముంది? ఏం లేదు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అబ్బాయి లైఫే బాగుంది, ఎంజాయ్ చేయొచ్చు మంచిగా, రిస్ట్రిక్షన్స్ ఉండవు, అంతేనా?
అంతే.
సరే, okay, thank you.
Thank you.
ఏ ఒక